హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఈరోజు మనము పత్తిలో మొదటి స్ప్రేయింగ్ గురించి మాట్లాడుకుందాం. పత్తిలో మొదటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే అందరూ కూడా కామన్గా వాడుకునేటువంటిది మోనో. దీనికి కాంబినేషన్గా ప్రతి ఒక్కరు యూజ్ చేసేటువంటిది ఆస్టెమ్ pride లేదా ఆస్పెట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఈ రెండిట్లో కనుక చూసుకున్నట్లయితే ఆస్పెట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఆర్థిన్ కంటే ఆస్టెమ్ pride ట్వంటీ పర్సెంట్ pride అనేది వాడుకోవడం చాలా వరకు మంచిదండి. ఎందుకంటే ఈ ఆస్పెట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనే డోసేజ్ కొంచెం హెవీగా ఉంటుంది. ఇది మొక్కకు అందించే దశలో మాత్రమే అందించాలి. ఇప్పుడు ఈ దశలో కనుక అందించినట్లయితే కొంచెం బెడుసు బారేటువంటి అవకాశం ఉంటుంది. సో కాన్ కాబట్టి ఖచ్చితంగా ఆస్టెమ్ pride అనేది వాడుకోండి. మీకు మొక్కకు కావాల్సినంత ఆ పేనుబంకని, తెల్లదోమ, పచ్చదోమని అయితే ఖచ్చితంగా నివారిస్తుంది. దీంతో పాటు దీంట్లో ఏమైనా కలుపుకుందాం అనుకుంటే దీనికి ఒక మల్టీ న్యూట్రియంట్ అనేది యాడ్ చేసుకొని స్ప్రే చేసేసుకోండి. పత్తిలో మొదటి స్ప్రేయింగ్కి mono plus ఆస్టెమ్ pride with micro nutrients మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.